అక్క ఏమో పైనకి ఎందుకు పట్టుకొచ్చింది, ఎందుకో ఏమో. ఇప్పుడు ఎందుకు అక్క కైట్లు పట్టుకుని కూర్చున్నావు?
నిన్న నా ఫోన్పే నుంచి 1000 రూపీస్ పెట్టి పతంగులు కొనుక్కొచ్చారు అందరూ.
అదే నేను అందుకే వీడియో తీసినా కదా ఇలా అట్లా చేస్తురని.
సో నేనేమనుకుంటున్నా అంటే ఇవే పతంగులు ఎగిరేసి మీరు 1000 రూపీస్ పతంగులు నా పైసలతో తెచ్చి మీరు ఎట్లా ఎగిరేస్తారు అని వాళ్ళకి సతాయించడానికి ఈ పతంగులు నేనే తీసుకొచ్చి ఎగిరేద్దామని చూస్తున్నాను. అవి కట్ కాకుండా నేనే కట్ చేస్తా, పైకి ఎగిరేసి మరీ తెంపి మరీ కట్ చేస్తా.
అక్క అప్పటి నుంచి ట్రై చేస్తుంది కానీ కైట్ ఎగురుతలేదు, కైట్ అక్క చుట్టూ తిరుగుతుంది. చూడండి గైస్, దత్తు ఎట్లా కూర్చున్నాడు.
నేనా నువ్వు వచ్చి
మీరు ఎగిరేయండి ఫస్ట్ అది.
చిక్కుంది.
Helicopter, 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 helicopter.
ఏ వద్దు,
Wow guys, finally kite ఎగిరింది, కింద పడిపోయింది అన్న వికెట్.
ఆగుతావేంద్రా? నా గొంతు తీసుకుంది మళ్ళా.
ఓ షెట్ గైస్, SARITHA అక్క పతంగ అనేది కింద పడిపోయిందండి, ఒక వికెట్ కోల్పోయాము.
లక్కీలు లక్కీలు షట్ అని ఆగుతావేంద్ర? దాన్ని ఇట్లా ఇట్లా అన్నది. ఇంకా
మాకు తెలుసులేరా.
నువ్వు వెనకాల నుంచి గుంజుతున్నావు, మళ్ళీ అటు పోగొట్టున్నావు. షర్ట్ అని అన్నందుకు గుంజుకున్నాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మొన్న అట్లనే
చెప్పండి,
గాలి లేదు,
మీకు పతంగ ఎగురుతున్నారా లేకపోతే పతంగ మీ చుట్టూ ఎగురుతుందా?
గాలి ఉన్నా కూడా అసలు రాదు రాదు గాయస్. కాదు, గాలి ఉందని పక్కకు పెడితే, గాలి లేదని పక్క పెడితే అసలు నాకు గాలిమే పట్టుకోవడానికి వస్తుంది అక్కడ.
గైస్ మీరు వింటున్నారు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కదా, చాలా బాధాకరమైన విషయం. గాలి వస్తుంది
ఏంటంటే వాడు నాకు తెలియకుండా 1000 రూపీస్ పతంగ తీసుకొచ్చిండు. అందుకే వాళ్ళని ఆడిన నా పైసలు కాబట్టి నేనే ఆడతా.
చూసారా గైస్, ఇట్లాంటి బాధాకరమైన విషయం చూస్తుంటే ఒక్కొక్కసారి తట్టుకోవాలనిపిస్తుంది.
చూడండి గైస్, పైనకి ఎగిరింది ఫైనల్లీ. ఎన్నో తిప్పలు పడితే పైనకి ఎగిరింది, మళ్ళీ కిందికి రాబోతుంది.
ఇంత కష్టపడితే నాకు కావాలి, లాస్ట్కి వచ్చి ఇది పట్టుకోవడమే పని.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
పతంగి లేదు గైస్ ఆడ.
కమలా సార్.
పతంగ ఎగరేసిన కాట్ కాట్ అన్న నా పతంగ కట్టయిందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైందిరా పతంగ కాట్ కాట్ అనుకుంటా వచ్చేసినావు?
దత్తనా ఇగో అక్కడ పోయి ఎగిరి రానుడు, ఎగిరి ఎగిరి.
పతంగి ఎగరేనికి రాక మీ స్నేహ అక్క చూసినావా ఎట్లా కష్టపడుతుందో? వావ్, ఏమైనా ఎగరేసినావా?
అర్ధ దాకా పోయింది.
జరిగి జరుగురా జరుగు. కాదు, అది పతంగి కోసం కష్టపడిన కష్టం చూస్తుంటే అసలు నాకు
పతంగి ఎట్లా ఎగురుతుంది తెలుసా?
గైస్ అది అర్థం మీ అర్థం అంటున్నా.
దాని అర్థం ఏంటి?
పోయినట్టే.
ఆ?
సన్ మీదకి పోయినట్టే అక్క అయితే ఇంకా అంతే.
అంతే అంటావా? అసలు నీ స్పందన ఏంది అక్కడ? పతంగి మీ అక్కకి ఎగరేనికి వస్తలేదు, నీ స్పందన ఏంది?
దత్తనైతే మరీ ఎక్కువ వేస్తుంది గైస్. ఇగో ఇట్లా ఇట్లా అని, అరే అక్కడ పోయిందిరా ఇక్కడ పోయిందిరా అంటుండు.
అరే కోతి, నువ్వేం చేస్తున్నావురా? నీకు పతంగి ఎగరేనికి రాక చెట్ల ఆకులను మీక్కుంటా కూస్తున్నావా? దత్తు, దత్తు అంటున్నా విష్ణు.
ఆయన పని అదే, 24 అవర్స్.
వావ్ దత్తు,
అదే పని.
అసలు ఏమన్నా ప్లాన్ చేసినా దత్తు, ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్ మీదకి పోయి.
దత్తన ఏముండదు. ఇగో అరే అరే పట్టుకోరా అంటాడు. తెగిపోయిందా?
ఏమైందిరా?
అయ్యయ్యయ్యో, ఎంత కష్టపడ్డావు స్నేహ, లాస్ట్కి వస్తే ఒక్కసారి దారంకి ఇట్లా అని తెంపేసినావు. ఏ వద్దు వద్దు.
గోడ కొట్టడమే వస్తుంది గాయస్. ఏం ఎగరేస్తుంది?
ఆ స్నేహ, నువ్వు గోడ కొట్టుకుంటా కూర్చుంటే ఎట్లా స్నేహ పతంగిని?
మేము ఎగిరేస్తే చిన్న పూర్వంలో ఏమైపోతుందని ఎగిరేస్తారు.
అందుకే గోడ కొట్టుకుంటున్నావు.
గైస్ గాలి వస్తలేదు, ఎండాకాలం వచ్చేస్తుంది.
ఇప్పటిదాకా మరి శరణ్ది పతంగ ఎట్లా ఎగిరిందో గాయస్.
ఆ బిల్డింగ్ అడ్డం
బిల్డింగ్ అడ్డం వచ్చిన పతంగ అయితే ఎగిరింది కదా గాలి రాకుండా.
చూడండి గైస్, ఇప్పుడు మొత్తం ఒకటేసారి ఆకాశంలో ఎగిరిపోతుంది.
ఆకాశం ఎగిరి కొడతావా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
వావ్ వావ్, అయిపోయి అయిపోయి అయిపోయి.
ఆహా, ఎంత హైట్ ఎగిరింది.
వావ్, ఆకాశమే ఎగిరిపోయింది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
రాకపోతే కూలర్ని తెచ్చుకొని కూలర్ ముందు అయితే ఎగిరేయండి, మంచిగా వస్తుంది.
అగో అదే పతంగ్ వాడు ఎగిరేస్తుంది చూసినావా? అట్లా ఉండాలి మనం అంటే.
అయ్యో పాపం.
అయిపోయి.
అయివే.
ఏమైంది అత్తు, అలసిపోయినావా పతంగ వేసి? సరే నువ్వు పతంగ ఎందుకు ఎగిరేస్తలే, నాకు అర్థం కాలేదు.
నాకే నేను ఎగురుతా.
నాకు రాదు కాబట్టి.
నాకు వచ్చి కాబట్టి.
నీకు వచ్చా నానా విష్ణు పతంగ నీకు ఎగిరేనికి వచ్చా?
వచ్చా.
మరి ఎగిరి.
నాకు అయితే ఇంకా లేదు.
ఎందుకు, ఎక్కడ పోయింది?
ఇప్పుడు స్నేహాజీ పోయారు.
స్నేహ అక్కడ పోయి బిల్డింగ్ మీద పతంగ ఎగిరేస్తుంది అనమాట. స్నో వావ్ వావ్, పతంగ అయితే ఒకటేసారి ఆకాశం మీదకి ఎగిరిపోయింది.
గుడ్డేసాడు.
చూసినావా? అట్లా ఉంటది మనతోటి. ఎట్లుంటది?
నాతో ఉంటాయి.
పోసావు.
నీకే
ఆడు దెబ్బ తాకింది, పెట్టిండు.
నీ కన్ను మీద కొట్టిండా? అన్నికే రా పోయి సతాయించద్దు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
సాధిస్తావు శరణు అయితే. పతంగ ఎగిరేయాలనుకుంటా ఎగిరేసినావు లాస్ట్కి వస్తుంది.
అందుకే పక్క ఉన్న వాళ్ళు ఎగిరేస్తే ఇక అది కూడా ఎగిరిపోతుంది పక్కన ఉన్న వాళ్ళతో పాటు.
నువ్వు ఆకాశాన్ని ఎగిరేస్తాను, ఏమైంది నీ ఆకాశం?
అందుకడికి ఎగిరేసిన.
వావ్, పతంగ ఇట్లా ఎగిరేయాలి స్నేహ, దాని చిన్నపిల్లల పట్టుకొని రావడం. సో పతంగ అయితే ఎగిరేస్తున్నాం. ఇలా పతంగులన్నీ నేనైతే ఒక 5-6 మందికి కొన్ని పంచేసిన.
మేమే కొనుక్కున్నాం.
మీరు కొనుక్కున్న ఫోన్పే నాదే అది.
గైస్ చూడండి గైస్, ఆ చెట్టుకి పోతే పతంగ
వీళ్ళు ఎగరేస్తుంటే అక్కడి నుంచి ఒక అమ్మాయి వీళ్ళనే చూస్తుంది. ఎందుకు చూస్తుందో తెలుస్తలే కానీ వీనే చూస్తుంది.
చరణ్ వల్ల.
చరణ్ వాళ్ళ బిల్డింగ్ మీద ఉంటుంది అనమాట ఆ అమ్మాయి. ఆ విష్ణు ఆ అమ్మాయి చూస్తుందని ఈ విష్ణు ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుండు పైన నిల్చొని.
గాయస్ ఎగరేస్తే నేను వాళ్ళే
ఆ పోరా పోరా పతంగ తీసేస్తుంది. ఆ కట్ అయిపోతుంది, పోరా పోరా పోరా. స్నేహ నువ్వు చేయబెట్టిన పతంగి పోయింది స్నేహ.
మంచి ఎగిరి
షర్ట్ షర్ట్, ఆ పతంగి వాళ్ళ బిల్డింగ్ లో పడిపోయింది. ఆ షర్ట్,
అన్న నోరు వచ్చిర్రు.
అయ్యో ఎవరు కొడతారే, ఇంకా ఎంతసేపు చేస్తారు?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మమ్మల్ని చూసి మాత్రం ఏమనకండి గైస్, కైట్ మాకు ఎగరడానికి రాదు
మంచి ఎగిరే కైట్ ని బిల్డప్ చేస్తారు, మేము ఎగరేస్తాం.
గైస్. నేను కైట్ వాళ్ళు వచ్చి పెయింట్ చేసిర్రు.
ఆహా, నిన్న ఎంత చేశారు? కొడతాం, కైట్లు ఎగరేసుకుంటాం, మిమ్మల్ని కొట్టేస్తాం.
ఇప్పుడు మేము అదే చేసినాం కదా, మీకు తెలియకుండానే కొన్ని కైట్స్ తీసుకొచ్చి ఎగరేసినాం మేము.
కాదు, ఇగో మేము ఎగరేస్తున్నాం.
కాదు, మమ్మల్ని ఎప్పుడు కొట్టారు మీరు?
అసలుకి కైట్ ఎగరడం ఈయనకి నచ్చదు
మమ్మల్ని అసలు ఎప్పుడు కొట్టారు మీరు?
మేము రాత్రి ఎట్లా నిన్న వీడియో నీకు వస్తుంది, టెన్షన్ పడకు.
గైస్. నిన్నటిది వీడియో, ఈ రోజు వీడియో మీకు పంపిస్తాం.
వీళ్ళందరినీ కలిసి గట్టిగా ఉతికిన వీడియో ఉంది గాయస్. అబ్బాబా అందరు పారిపోయారు దెబ్బకి.
ఇదిగోండి, కొట్టండి కొట్టండి, తీసుకోండి, కొట్టండి.
దీంతో కొట్టినాం గైస్.
పట్టుకోవడానికి రావట్లే.
చలో బాయ్ బాయ్ చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.